Hi అండి, welcome to Rutvik Mangoes channel. మేము మే ట్వంటీ సెకండ్కే సేల్ అనేది క్లోజ్ చేసామండి. వీడియో కూడా అప్లోడ్ చేశాను. కానీ ఇంకా కాల్స్ చేస్తున్నారు, మెసేజెస్ చేస్తున్నారు, స్టాక్ అవైలబుల్గా ఉందా అనేసి. మనకి దగ్గర ఆల్రెడీ మ్యాంగోస్ పర్చేస్ చేసిన వాళ్ళు చేస్తున్నారు, కొత్త వాళ్ళు కూడా చేస్తున్నారండి. దయచేసి గమనించండి, మన సేల్ అనేది ట్వంటీ సెకండ్కి క్లోజ్ అయిందండి. చాలామంది అడుగుతున్నారు, మన పాత వాళ్ళు ఎందుకు క్లోజ్ చేసేసారండి, జూన్ ఫస్ట్ వీక్ వరకు రన్ చేసాం మేము లాస్ట్ ఇయర్. సో జూన్ వరకు ఉండేది కదా మీ మ్యాంగోస్, ఎందుకు అప్పుడే సీజను ఇప్పుడే కదా కరెక్ట్గా ఈ టైంలో క్లోజ్ చేశారు అని అడిగేస్తున్నారు. సో ఎందుకు క్లోజ్ చేసామంటేనండి, చెప్పడానికి నాకే చాలా బాధగా ఉంది. మనకి మే మిడ్లో గాలిదుమ్ము వచ్చింది కదండి, సడన్గా వచ్చాయి కదా. సో ఆ టైంలో మా కాయలు అనేవి రాలిపోయాయండి, మొత్తం నేలమట్టం అయ్యాయి. ఆ గాలిదుమ్ముకి హాఫ్ అన్ అవర్ వచ్చింది గాలిదుమ్ము. ఆ గాలిదుమ్ముకి కాయలన్నీ చాలా భారీగా నష్టపోయామండి. అందుకనే స్టాక్ అనేది లేదు. మావి ఉన్నవి అంతకుముందు మేము బంగినపల్లి తెప్పించాం కదా, అవి మా దగ్గర ఆల్రెడీ ఉన్న వాటిని అమ్మేసాము, మేము ఇక్కడ సేల్ చేసాము. ఇంకా మళ్ళీ తెప్పించడానికి కాయలు అనేవి లేకుండా అయిపోయింది. ఇంకా చూడండి ఎట్లా నేలమట్టం అయిపోయాయి కాయలన్నీ. ఈ కాయలు మనం ఏం చేయలేమండి, ఇక్కడ తెప్పించి కూడా తక్కువ రేటుకి కూడా అమ్మలేము. ఎందుకంటే అంత హైట్ నుంచి గాలికి కింద పడ్డాయి కదా, నేల చాలా ఎం ఎండిపోయి ఇట్లా ఉంది కదా, దాన్ని తగిలి దెబ్బ చూడండి కాయలన్నీ ముక్కలు ముక్కలు అయిపోయాయి. వీటిలో ఏం చేయలేము మనం, ఇంకా పారబోసుకోవడం తప్ప. ఇలానే ఉంటుందండి రైతు కష్టం అంటే. చేతి నిండా పంట చేతికొచ్చిద్ది, కానీ తినే టైంకేమో నేలపాలు ఇలా అయిపోతుంది. అంతకుముందేమో రేటు ఉంది రేటు ఉంది కోపించుకుందామంటేనేమో అప్పుడు లేబర్ దొరకలేదు. తర్వాత ఏమో లేబర్ దొరికిన టైంకి ఏమో రేట్ లేకుండా అయిపోయింది. ఇంకా రేటు డౌన్ అయిపోతుందేమో అని కోపించుకునేసరికి గాలిదుమ్ము వచ్చింది. ఇలా అయిపోయిందండి. అసలు నాకే చాలా బాధగా ఉంది. అందుకనే నేను ఇంకా వీడియో కూడా అప్లోడ్ చేయలేదండి. బట్ అందరూ అడుగుతున్నారు, అందరికీ ఆన్సర్ చేయాలంటే ఇంకా కష్టంగా ఉంది. అందుకనేసి నేను ఈ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నా అండి. ఈ ఇయర్కి ఇంకా మన సేల్ అనేది క్లోజ్ అండి. ఇంకా నెక్స్ట్ ఇయర్ మళ్ళీ స్టార్ట్ చేస్తామండి అగైన్ Rutvik Mangoes అనేది. Thank you for watching అండి.